ఫిబ్రవరి ఫోర్త్ అనగా అసెంబ్లీలో తెలంగాణలో సామాజిక దినంగా ప్రకటించే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టిన కూలగల మీద కానివ్వండి ఎస్సీ వర్గీకరణ మీద కానివ్వండి తీసుకున్నటువంటి నిర్ణయాలు చరిత్రలో మర్చిపోనటువంటి దినంగా మనం భావించవచ్చు నిజంగా కూడా ఒక పండుగ వాతావరణంలో ఉన్నది రాష్ట్రం వ్యక్తంగా సరే కొందరికి ఎట్లాగో వాళ్ళకి ఏది సమర్థించడం చాత కాదు తప్పుడు లెక్కలు అడ్డదారులు దొంగ లెక్కలు దొంగతనాల పెంచలేదు తప్ప వారికి వేరే ఆలోచన ఉండదు మీరు బంగారు ప్లేట్ల పల్లెంలో పెట్టిచ్చినా అది పల్లెం కాదు అది బంగారం కాదు అని చెప్పి మాట్లాడే వ్యక్తులు మన దగ్గర పాడైన దౌర్భాగ్యం అని ఎప్పుడో పెట్టి నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు కానివ్వండి పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి బట్ విక్రమార్క గారు అక్కడ కానివ్వండి ఎంత క్లుప్తంగా క్లియర్గా జనాభా తగ్గలేదు మీరు పెట్టిన తప్పు పత్రాలు గతంలో అవి కూడా అఫీషియల్గా పెట్టలేదు ఆఖరికి మీరు పులగల లెక్కలో పాల్గొన్నటువంటి వ్యక్తులు మీరు పాల్గొంటే మీ ఆస్తుల వివరాలు మీరు చేసిన దొంగతనాలు అని చెప్పి మీలాంటి కొందరు దొంగలు పాల్గొనలే మిగతా కొందరు అభద్రతా భావంతో ఇలాంటి ఎదువల గురించి అభద్రతా భావంతో పాల్గొనలేకపోయారు అంతేగాని దానికి బీసీల సంఖ్య తగ్గిందని ఓసీల సంఖ్య పెరిగి దానికి క్లియర్గా అఫీషియల్గా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు క్లియర్గా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు ఎక్కడా తగ్గలేదు ఓసీ జనాభా మీ ఆలయంలో ఇరవై ఒక్క పర్సెంట్ ఇస్తే ఇప్పుడు వాస్తవ లెక్కల ప్రకారం పదిహేను శాతానికి వచ్చింది అని క్లియర్గా చెప్పడం జరిగింది దాన్ని కూడా మోసం అబద్ధాలతోటి వకీకరించుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఎంతసేపు రాజకీయాల ఉద్దేశం రుద్దటం ఇంత మంచి పండుగ వాతావరణాన్ని సెలబ్రేట్ సెలబ్రేషన్ చేసుకుంటే తరుణంలో ఇలాంటి మూర్ఖులు కొందరు అభద్రత భావంతో ఎంతసేపు వీళ్ళకి ఎక్కడ మంచి పేరు వస్తుంది కాంగ్రెస్ పార్టీకి అని అరే పిచ్చోళ్ళారా కాంగ్రెస్ పార్టీ తప్ప బడుగు బలహీన వర్గాలకు ఎవ్వరు చెయ్యలేరు చెయ్యపోరు అనేది నగ్న సత్యం ఇది ఇలా ఏ ఊరికి పోయినా ఇల్లు ఉన్నది అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ పేదలు బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకొని గతంలో ఎన్నో సంస్కరణలు తీసుకురాగలిగినాం ఇవాళ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానివ్వండి ఇంకేదైనా కానివ్వండి పని పని ఆహార పథకాలు కానీ ఏది కానీ సామాన్యునికి అందుబాటులో ఉండే విధంగా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా పెట్టిన తప్ప మీ తీరుగా కేవలం వాళ్ళ సొంత పార్టీ సొంత పార్టీ నాయకులు కార్యకర్తలు బంధుకొక్కరిగా బుక్కడానికి పెట్టలేవి ఇవాళ ఇండ్లు కానివ్వండి పెన్షన్లు కానివ్వండి ఇంకేవి కానివ్వండి మేము ఏది పెట్టినా కులాలకు మతాలకు రాజకీయాలకు అతీతంగా పెట్టిన గర్వంగా చెప్పుకోగలుగుతున్నాయి అది మా గొప్పతనం ఆఖరికి ఇంత మంచి పండుగ వాతావరణాన్ని కూడా ఈ మూర్ఖులు చెడగొట్టాలని ఆలోచన చేస్తున్నారంటే నిజంగా కూడా అది దౌర్భాగ్యం వాస్తవాలు ఇవ్వాల కాకపోతే రేపు బయటకు వస్తాయి ఓపెన్గా ప్రజలు కాంగ్రెస్ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మీరందరూ మేము అందరం కూడా వాస్తవాల లెక్కలతో సహా అన్ని వాస్తవాలు మీకు సర్క్యులేట్ చేస్తాం గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు వాటిని ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఇన్ని ఏళ్ళు చేయలేని విధంగా దేశంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు మన బట్టి విక్రమార్క గారు ఆధ్వర్యంలో కమిటీ వేయటం జరిగింది ఈ కమిటీ సభ్యులు కూడా పొన్నం ప్రభాకర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మల్లు రవి గారు అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు శ్రీధర్ బాబు గారు ఇంతమంది కమిటీ వేసి కొన్ని రోజులు కష్టపడి రాత్రి మొదలు కష్టపడి ప్రణాళిక రూపొందిస్తే నీతిరుగా జనాభా